ఇతరుల పేర్లు ముఖ్యమంత్రిగా వస్తున్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారో మాకైతే సంబంధం లేదు. మేము ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా పాత్రను మేము పోషిస్తూ ప్రజల మధ్యలో ఉంటున్నాం. మీరేం చేస్తున్నారు? గుల్జార్ హౌస్కి వెళ్లకుండా ఇంట్లో మళ్ళీ ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికి కూడా అక్కడ సందర్శించలే. ఒకే కుటుంబంలో 17 మంది చనిపోతే పట్టించుకోనటువంటి అసమర్థపు మూర్ఖపు ప్రభుత్వం ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది తెలంగాణ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా నేను తెలియజేస్తూ మరొక్కసారి చాలామంది విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అచ్చంపేటకు కావాల్సినటువంటి సాగునీరు ఇవ్వకుండా బోరు మోటార్లతోన నా రైతులు, నా ప్రజలు ఏం చేసుకోవాలో ముఖ్యమంత్రి గారు మరొక్కసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా, లేకుంటే అంత పంటే పెద్ద బహిరంగ సభ పెట్టి మేము ఏం చేయాలో మాకు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాం. మా వాడే, మా నియోజకవర్గ వాసే, మా బిడ్డనే ముఖ్యమంత్రి అవుతాడు అని నమ్మి ఓట్లేసిందని మీరే చెప్పిండ్రు కదా. ఆ ప్రజలకు ఏ రకమైనటువంటి సహకారము చేయూతనివ్వబోతా ఉన్నారు? అచ్చంపేట నియోజకవర్గానికి ఏ రకమైనటువంటి సహకారాన్ని ప్రభుత్వం అందించబోతుందో అని నిన్న వేచి చూసినాం. ఇంకా వేచి చూసే పరిస్థితి లేదు. మీరు ఇంకేం చేయరు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు నా మాట మేరకు అద్భుతమైన మెజారిటీతో నా ఎమ్మెల్యేని గెలిపించిండ్రు అని. నిజంగానే మీ మాట మేరకే, మీరు చెప్పినటువంటి వాళ్ళ మాటల మేరకే సమావేశాలు, సభలు నిర్వహిస్తా ఉన్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యే సున్నా. ఆ ఎమ్మెల్యే ఏం చేయలేడు, ఆ ఎమ్మెల్యేతో ఏది కాదు అని చెప్పేసి నేనే ముఖ్యమంత్రిని, నన్నే నమ్మి మీరు ఓట్లు వేసిండ్రని చెప్పిండ్రు. కాబట్టి ప్రజలు నిజంగా నమ్మిండ్రు. మేము కూడా నిజంగా ముఖ్యమంత్రి అవుతాడని ఆశతో ప్రజలు ఓట్లు వేసిండ్రని ప్రజలను ఎక్కడ కూడా మేము చీత్కరించుకోవడం లేదు, అసహనాన్ని ప్రదర్శించడం లేదు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును నిజంగా వాళ్ళు ఇచ్చినటువంటి అలవిగాని హామీలకు ఆశపడ్డారు, నమ్మిండ్రు, విశ్వసించిండ్రు, మోసపోయిండ్రు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎట్లయితే ప్రతి ఒక్కరూ తమ అవసరాల కోసం జై తెలంగాణ అని నినదించడం, అవసరాలు తీరిన తర్వాత, పదవులు వచ్చిన తర్వాత తెలంగాణ వాదాన్ని, నినాదాన్ని నేలకేసి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం. అచ్చంపేటను కూడా ఈరోజు ఇప్పుడు గెలుపొందినటువంటి వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు నల్లమల్ల పేరు చెప్పి, చెడ్డు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వారు మన నియోజకవర్గానికి ఒరగబెట్టేది ఏముండదు. మీ బిడ్డగా, మీ గువ్వల బాలరాజుగా నేను మీ పక్షాన పోరాడతా. భవిష్యత్తులో మీరు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి నేను ఇంకా నాలో మీరు ఆశిస్తున్నది ఏదైతే ఉందో, నా నుంచి ఏదైనా నాలో మార్పు కోరుకున్నది ఏదైతే ఉందో, నాకు కూడా ఇన్పుట్స్ వస్తూ ఉన్నాయి. మీ సలహాలు, మీ సూచనలను గౌరవించి ఇంకా నేను నా స్కిల్ను మెరుగుపరుచుకొని మీకు సేవలు అందించేటువంటి ప్రయత్నం చేస్తా. కుంగిపోవద్దు, అధైర్యపడొద్దు అని అచ్చంపేట నియోజకవర్గ ప్రజానికానికి, పేదలందరికీ, ప్రత్యేకించి ఆదివాసీలకు మాటిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.